మామ నా రాజాని పక్కనైతే నలుగుట పుట్టినది.
మామయ్యా,
అయ్యో నాదే నా మామ.
మామ నిన్ను కొట్టిన చేతులు మామ ఎంతగా నన్నాయో,
మామయ్య
నేను పట్టి చూసేదాన్ని.
నాలుగవ తిరుబాబి వచ్చెదరా.
మామయ్యా,
అయ్యో నాదే నా మామ.
మామయ్యా, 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 నీ అన్నకు నీ చెల్లెలు కూతుర్ని, చిన్ని కోడల్ని మేన కోడళ్ళని చిన్ని కనికరమ కూడా లేకుండా ఈ పారుతున్న పాకెట్ బండకు తీసుకొచ్చి చిత్రవదలు చేస్తున్నావే తండ్రి.
కొట్టరాదా? కనికరము, దయాదాక్షిణ్యము.
ఏ మామగారు,
ఆనాడు నీకు దండం పెట్టినప్పుడు ఏమైనది నీ దయాదాక్షిణ్యము?
మామయ్య,
పక్క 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 నవ్వుతూ వెళ్ళినప్పుడు ఏమైనది నీ కరుణ దయాదాక్షిణ్యము?
మామగారు, మామయ్య, మామయ్య, మామయ్య,
ఏమైనది? ఎవరు నిన్ను కాపాడేవాడు?
మామయ్య,
ఎవడే వాడవడే నిన్ను కాపాడవాడు, ఎవడే వాడవడే నిన్ను కాపాడవాడు, నిన్ను రక్షించువాడు, నిన్ను కాపాడవాడు ఎవడై?
మామయ్య, మామయ్య, కాపాడేవాడు, నల్ల నల్లని వాడు, నమాల నలవాడు, మామయ్య, మామయ్య,
నల్ల నల్లని వాడు నారాయణుడంటావేమే, నల్ల నల్లని వాణి నారాయణుడంటావేమే.
మామయ్య.
ఎవడై? ఎవడే వాడవడే
శంకు చక్రాల వాడు చిరునామాల వాడు, శంకు చక్రాల వాడు చిరునామాల వాడు, నన్ను కాపాడేవాడు, నన్ను రక్షించువాడు, మామయ్య, మామయ్య.
గల్లవాడు నాకంటే గొప్పవాడా, నామాల గల్లవాడు నాకంటే నిన్ను కాపాడు.
గోవిందదే భాగ్యము తండ్రి గోవింద గోవింద. మామయ్య మామయ్య
అంటే
పోయిందా వద్దా వద్దే
ఎవడే వాడవడే.
నిన్నల్లా వాడుతాడు, నన్ను రక్షించుతాడు మామయ్య.
ఒలుగొండ పట్నములోన ఒలుగొండ పట్నములోన దాసరొచ్చిన జంగమచ్చిన దాసరొచ్చిన జంగమచ్చిన శివ శివ శివుని తెలవలనే.
మామయ్య.
కానీ గోవిందుని మరవలేదు, గోవిందుని మరవలేదు, నేను మరవలేను, నేను మరచితిని మామయ్యా మామయ్యా.
చెడ్డ కులమున బోటి చెడ్డ పేరు తెచ్చదవేమే, చెడ్డ కులమున బోటి చెడ్డ పేరు తెచ్చదవేమే, కాప కులమున బోటి కలంకము తెచ్చదవేమే. ఎవడే ఎవడే వాడవడే. పాపాత్మురాలా.
సచ్చావు రే
ఏయ్!
రెడ్డి.
ఏమ్రా, ఎవరో తెలీదా వాయ్?
నువ్వప్ప నేను నీ కొడుకు అనుకున్నా రెడ్డి, నీ కొడుకు అనుకున్నా.
నరికేస్తా కొడక.
ఒరే నీ ఎక్కరే,
నోరు తెచ్చి నోరు ఉండదు నా కొడక.
నన్ను లేయా ఎందుకు ఎంత కోపం వస్తుందా? ఆడవాళ్ళ గురించి వస్తుంది కొమ్మ.
నేనేమన్నప్ప రెడ్డి?
ఆయనను ఆడదాన్ని నడదాన్ని కొట్టడం తిట్టడం పద్ధతి కాదు. ఓలు కూడా తీసిపోయి నా భార్య దొరసానికి అప్పగిస్తే
అవురా
కాదురా కాదురా రామచంద్ర గారు
ఇనిందా సరే,
రెడ్డి.
వినకపోతే గుర్రాల సవడి కడదాన్ని గొంతుకు వస్తా.
నీకు ఎన్నున్నాయి గుర్రాలు?
ఏ
ఎన్నున్నాయప్ప?
రావణ చెరువుల కింద నీ గొంతుకు వస్తా నా కొడక.
చచ్చిపోతాయా?
వేడపోయింది నా కొడక, పూర్తి చేస్తా చెరువుల కింద కాపలా ఉంటావు దయమి.
ఏంటంటే ఉన్నాయా? ఏంటంటే అప్ప?
ఎక్కడానికి ఏనుగులు ఉన్నాయి.
ఎక్కడికి ఏనుగులు, తోలటానికి గుర్రాలు, రాముల చెరువులు, రాముల కందనాలు, ఎక్కినా ధనము తొక్కినా
నో రామరణ ఇను రెడ్డి ఏంటంటే ఎక్కేదానికి ఏంటుంటాయి?
ఏనుగులు రా.
అమ్మ అడిగిందిరా మొండమోపి. అమ్మ అడిగింది ఏంటప్ప?
ఎక్కుట కంటే అంబారి పైన తౌటు మీద పెరవం తీసేదానికి వాయ్.
ఓ సవారు సవారు.
అవును
అవునండి, అట చెప్పాలి కదప్ప.
నిజమే కదా తగిలిందా?
ఆహా అవురా చిన్న కోడలను వెంట తీసిరా రాఘవల్ల రెడ్డి. రెడ్డి చేరినాడా ఇప్పుడు
రెడ్డి వండుకో తోల సావిడి రెడ్డి ఏరినాడు.
నా భార్య దొరసానే.
నన్ను పిలిచిన పుల్లేమయ్యా నాగోదలమయ్యా నాదారా.
రెడ్డి గారు భార్య
ఏమిటో
అవురా.
నువ్వు పెట్ట,
అందుకు నా కొడక
యో నువ్వు పెట్ట, మా అమ్మ నేను పెట్టుకుంటాను.
అమ్మాయి ఏంది నేనేంది ఎవరైంది కళ్ళు వినాయం వాయి రెడ్డి కూడి తింటే కరుణా కొడుకులు కొవ్వు ఎక్కువ అని చెప్తాడా.
ఇప్పుడు రెడ్డి, ఇప్పుడు బిడ్డ అమ్మకు పెట్టకూడదు ముద్దు, ఇంకా
ధర్మయ్య నువ్వు బుద్ధి పెడతావా?
అమ్మకు పెట్టకూడదా?
ఎవర్రా నువ్వు?
ఆ అమ్మ మా అమ్మ నీ బిడ్డను పారెడ్డి.
ఏ నువ్వెవరు నువ్వు? ఎట్లా భయపెట్టవు?
మీ మీ ఇంటి పాలేరేనా?
తోటి వాడివి, తలారు వాడివి.
ఆ మాలోని
వాడు మేమెక్కడా మీరెక్కడా?
ఏ మనుషులే కదా.
నా కలకాలం చేర్చుకునింది కదా,
మా మనుషు
నా కొడక మూసుకొని.
నాకు చేర్చుకుని నా అమ్మ.
అప్ప ఏమి చూడు రెడ్డి
కాపోళ్ళు నువ్వు మాలోని.
నువ్వు వచ్చి మేము ముద్దు పెడతావా?
అప్పుడు నేను చేసినప్పుడు తెలియదేవురా నీకు? ఇది నా కొడుకుదా
కాదునా? కాదు, ఇద్దరు మంచిగా దొరికానా నీకు?
కాదునా? నేను ఇప్పుడు చేయలే మా అమ్మకి ఏమని అప్పుడు చేసిన
చేసినావులే.
ఆ వాళ్ళకు తోటి వాళ్ళకి తేడా లేదా? వాయ్
లేదు బిడ్డనన్ను ఏంటి ముందు పెట్టినా?
మా చేతి కూడా అట్టాడుతుంది నా కొడక, మా చేతి కుడుతుంది నా కొడకల్లా.
చేసినా చేసినా అంటే ఏం చేసినావు నీ? ఇప్పుడు చేసినా చేసినా అంటున్నావే,
నా నాలుగు రెడ్డి ఇంటికాడ ఉన్నారనుకో అప్పుడే వాళ్ళకు పొగరు ఎక్కువైపోయింటుంది.
అవులే.
నా కొడక మా చేతి కూడా అట్టాడుది.
చేసినా చేసినా అంటే ఏం చేసినావు?
మేము కూడా ఖాళీగా లేవు.
మేము కూడా చేస్తున్నాం మంచిగా.
ఆయమ్మ
ఏందే
అమ్మకు మచ్చే చేసాం.
కాడ కళ్ళకాడ చేసినాను పని పాటలు.
రబ్బు కూడా చేసింది మా పెట్టే.
నువ్వు చేసిన పని పాట వాయ్.
ఇప్పుడు 33 జతగల సాలక, 66 మంది కూలివారు సాలక, మేలు గుమ్మస్త నన్ను పెట్టుకున్నావు.
అవును,
నీకు చేసిన దానికి రెడ్డి
చేసేదానికి ఎందుకు అనుకున్నావు బాయ్?
నీ కాడ చేసిన, ఆయమ్మ కళ్ళ కాడ చేసిన,
నా కొడుకు ఇంక వెళ్ళు నీ నోటలా.
మా అమ్మ అనుకుని నేను ముందు పెట్టినా, అదేం తప్పు ఉంది రెడ్డి?
అంతే అంతేలే అంతేలే, ఎవరైనా అంతేలే.
ఏం నువ్వు చిన్న బిడ్డ ముద్దు పెట్టినా నా కొడక, నీ వయసు ఎక్కడ?
ఇప్పుడు మా అమ్మ నాకు ఎంత ముద్దు
నా కొడక చిన్నప్పుడు ఏమంటారు, లాలి పాలించినామని, మీ అమ్మ నాయన చచ్చిపోతే మీ ఎత్తు సాకినామని చిన్నప్పుడు అలవాటే ఉన్నా కదా నా కొడక.
కాదు
ఇప్పుడు కూడా నీకు
అమ్మ, అప్పుడు నాకు పాలిచ్చాకినావా, బుడ్డి పాలిచ్చాకినావా, ఇప్పుడు సొక్క పాలు పిండమ్మా.
అప్పుడు విన్నావా?
నా కొడక పోరా
మా నీకు పది కాసిందా?
ఏయ్, నోరు ఎద్దు లేకుండా పోతావు నా కొడుకు. కూర్చో.
అప్పుడప్పుడు మా అమ్మ పొదుగు వస్తుంది అంటే అప్పుడప్పుడే, మళ్ళా
రెడ్ల మీద పానేసింది నా కొడక, ఏం మాట్లాడుతున్నావురా?
అదేదో మూలుగుతాను చూడండి.
కాదులప్ప, మీద కిందనే సంవత్సరం.
ఎవరితో
నాకప్పా రెడ్ల మీద బుర్రని దిగుతాను ఎటు పోతే.
ఎవరితో మూలుగుతాను చెప్పాను.
అప్పుడప్పుడే అంతే, మళ్ళా అప్పుడప్పుడే.
అంతేలే.
భార్య
ఏమిటో?
భార్య దొరసానే
ఏమి రెడ్డి గారు, ఏమైనది?
అయిపోయిందంటే.
ఏమనగా పదన భార్య.
ఏమైంది?